అని చూసినప్పుడు పౌరుషం విక్రమో బుద్ధి యస్మిన్నేతాని సర్వశః ప్రదేహి సుభగేహారం జనకనందిని అని రామచంద్రమూర్తి సీతమ్మ వారితో అన్నాడు. అప్పుడు సీతమ్మ ఆ పౌరుషము విక్రమము బుద్ధి ఉన్నటువంటి హనుమంతుల వారికి ఆ హారాన్ని ధరింపజేసింది. రాముడు సీతమ్మ వారిద్దరూ కలిసి హనుమంతుల వారికి చేసేటువంటి ఒక గొప్ప పట్టాభిషేకం ఇది, రామ సామ్రాజ్య పట్టాభిషేకం. ఇప్పుడు ఆ హారాన్ని హనుమంతుడికి ధరింపజేస్తూ ఉన్నారు.
రామభక్తి సామ్రాజ్యానికి పట్టాభిషేకం. రామభక్తి సామ్రాజ్యానికి రారాజుగా వెలుగొందేటువంటి హనుమ, అటువంటి హనుమకు పట్టాభిషేకం.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్.
వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిన్నమత రాక్షసాంతకం.
ఆంజనేయాయ
జై బోలో రామభక్త హనుమాన్ కీ.
శ్రీ సీతారామ పాద సేవా ధురంధరాయ శ్రీ ఆంజనేయాయ నమః.
ఈ పట్టాభిషేక సందర్భంగా రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు ఈ సందర్భంగా పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పిస్తూ ఉన్నారు. మన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు శ్రీమాన్ జిష్ణుదేవ వర్మ గారు ఈ సంవత్సరం ఈ పట్టాభిషేకంలో పాల్గొని స్వామివారికి మన ప్రభుత్వం తరఫున ఈ పట్టాభిషేక సందర్భంగా జగచ్చక్రవర్తి అయినటువంటి రామచంద్రమూర్తికి వారు పట్టు వస్త్రాలను సమర్పిస్తూ ఉన్నారు. ఆ విధంగానే ఇప్పుడు ఈ రాముడి శిరస్సున ప్రోక్షించినటువంటి తీర్థాన్ని హనుమంతుల వారికి మొట్టమొదలుగా ప్రోక్షణ జరుపుతారు అర్చక స్వాములు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి.
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం.